ఇటీవల లక్ష్మీరెడ్డి అనే మహిళ తనపై చేసిన ఆరోపణలపై జనసేన పార్టీ Tirupati నాయకులు కిరణ్ రాయల్ ప్రతిస్పందించారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా సమావేశంలో కిరణ్ రాయల్ మాట్లాడారు.
నేను నిన్న మొన్న ప్రెస్ మీట్ పెట్టా, కానీ మీకు చాలా విషయాలు చెప్పలా, వెయిట్ చేస్తా. కొన్ని విషయాలు ఆగాలన్నారు పెద్దలు, నేను రెండు రోజులు ఆగా, ఏం జరుగుతుందో చూద్దామనేసి. ఇప్పుడు మీకు చెప్పాల్సిన బాధ్యత ఉంది, ప్రజలకి చెప్పాల్సిన బాధ్యత ఉంది, జనసేన పార్టీకి చెప్పాల్సిన బాధ్యత ఉంది, వైఎస్ఆర్ వాళ్ళకు కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంది. ముందుగా ముందుగా ఈ Lakshmireddy wife of Tokala Brindakumar Reddy, care of address Chiguruvada. ఆమెకి ఇద్దరు కొడుకులు, ఒకటి పేరు లితీష్ రెడ్డి, ఒకటి పేరు చరీష్ రెడ్డి. ఒకడు పెద్ద కొడుకు వచ్చి అభినయ శిష్యులు గంజాయి బ్యాచ్తో ఉంటాడు, చిన్న కొడుకు అమెరికా పోవాలని ఆలోచన కళలో డ్రీమ్ అంటూ ఉంటాడు. దాని మించి చెప్పలేను వాళ్ళ గురించి. చాలా మంది ఇష్యూ అయింది కదా కిరణ్, ఇంట్లో పడుకో, లేదా ఫోన్ ఆపేసి ఒక పది రోజులు జాలీగా బయటికి వెళ్ళు, లేదా తీర్థయాత్రకి వెళ్ళు, లేకపోతే రెస్ట్ తీసుకో అంటాడు. నేను ఆ రకం కాదు, వేరే రకం. ఎందుకంటే నా మీద అలిగేషన్ చేసిన మనిషి చాలా గొప్ప వ్యక్తి, ప్రపంచంలో అటువంటి మనిషి మీరు ఎవరు చూసులేని మనిషి, చరిత్ర గల మనిషి. ఆ ఆడది అమ్మాయి, అమ్మాయి కానీ ఆడది. ఆమె చేసిన అలిగేషన్కి నేను దాంకోవాల్సిన అవసరం లేదు, నేను పారిపోవాల్సిన అవసరం లేదు, నేను అస్సలు అజ్ఞానార్థం అవసరం కూడా లేదు. చూస్తున్నాను ప్రతిరోజు అందుబాటులో ఉన్నా, ప్రతి లైవ్ ఇస్తున్నా, ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నా. ఎందుకు అంటే పాపం అనిపిస్తుంది అమ్మాయిని చూస్తే. వైసీపీ ట్రాప్ లో పడిపోయింది. ఈరోజు ఆడుంది, జైపూర్ జైల్లో ఉంది. వైసీపీ ట్రాప్ లో పడిపోయింది. నా మీద వైఎస్ పార్టీ వాళ్ళు ఈ నాలుగు రోజులకి దాదాపు డెబ్బై ఐదు నుంచి వంద కోట్లు ఖర్చు పెట్టారంట సోషల్ మీడియాకి. ఎవరు పోస్టులు పెడితే వాళ్ళకి అంత డబ్బు అంట, యూట్యూబ్ ఛానళ్ళు ఎంత తిట్టితే అంత డబ్బు అంట, ఫేస్బుక్ లో ఎవరు తిడితే అంత డబ్బు అంట. అట్లా లెక్కేసుకుంటే డెబ్బై ఐదు ఎనభై కోట్లు తొంభై కోట్లు పెట్టారని చెప్పి ఒక వైఎస్ జగన్ అభిమాని నాకు చెప్పాడు. స్పేస్ కాల్ జరుగుతుంది వాళ్ళకి రోజు సాయంత్రం పూట. స్పేస్ కాల్లో మా వాళ్ళు దూరేశారు, జనసేన వాళ్ళు మా వాళ్ళు దూరేశారు. ఏం జరుగుతుంది చూద్దామని చాలా ఖర్చు పెట్టి కిరణ్ రాయ్ మనం బ్యాట్ చేస్తున్నాము అని ప్రయత్నం జరుగుతుందనేసి అదేదో కోటి యాభై కోటి రెండు ఆ పాపకి చేస్తే సెటిల్ అయిపోతుంది కదా, మీరు అంత ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏముంది? అంత ప్రేమ ఉంటే మీకు. వైసీపీ ట్రాప్లో పడద్దని చెప్పాను, పడతారు. భూమన అభినయ్ రెడ్డి సన్ ఆఫ్ భూమన కరుణాకర్ రెడ్డి, అతను అభినయ్ రెడ్డి అరవై మూడు వేలతో ఓడిపోయినాడు. మా మెజార్టీ Tirupati లో అతను ఓట్ల కన్నా ఎక్కువ పడ్డాయి, అతను అతని కన్నా ఎక్కువ వచ్చింది మెజార్టీ. Tirupati ప్రజలు మిమ్మల్ని చాలా చాలా బాగా ఆశీర్వదించే సంగతి మీకు తెలుసు. మీ నాన్న రెండు సార్లు ఎమ్మెల్యే అయినాడు. ఏంది, జనసేన టీడీపీ కొట్టుకొని కాంగ్రెస్ టీడీపీ కొట్టుకుంటే మీ నాన్న గెలిచాడు. మీ Tirupati ప్రజలకి మీ మీద ప్రేమ లేని సంగతి మీకు తెలుసు. ఇప్పుడు అనవసరంగా లక్ష్మీరెడ్డి విషయంలో కూడా మీ మీద Tirupati జనం మాట్లాడే రోజులు వచ్చాయి.